సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో పథకాలకు సంబంధించి టాలీ చేస్తూ ఏ ఏ పథకాలు రాబోతున్నాయి, ఏ ఏ పథకాలకు సంబంధించి మీరు గెలిపించుకున్నట్లయితే పథకాలు అందిస్తామని చెప్పేసి అటు కాంగ్ ఇటు మనకి tdp, జనసేన, అదేవిధంగా అటు బీజేపీ మూడు కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే ఇస్తామని, నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తామని, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని, నెల నెల ఇంటి వద్దకే వచ్చి నాలుగు వేల రూపాయల పెన్షను మామూలు వారికి, అదేవిధంగా ఆరు వేల పెన్షన్ దివ్యాంగులకు ఇస్తామని, బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనారిటీ మహిళలకు యాభై వేలకి అంటే మహిళలకు అంటే మైనారిటీలకు మైనారిటీలకు యాభై వేలకి పెన్షన్ ఇస్తామని, జూలై రెండు వేల ఇరవై నాలుగులో ఇంటి వద్దకే ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని వీరు చెప్తున్నారు. ఇక ప్రపంచంలోనే భారతదేశాన్ని మూడవ అతిపెద్ద శక్తివంత దేశంగా మారుస్తామని ఇక్కడ మనకి మోడీ గారు చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఏపీని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారుస్తామని చెప్తున్నారు. పారదర్శకంగా ప్రభుత్వ నియామకాలు అయితే ఉంటాయని, రాష్ట్రంలో ఉన్నత విద్యా కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అణగారిన వర్గాల విద్యార్థులకు స్కాలర్షిప్లు అయితే అందిస్తామని చెప్తున్నారు. ముద్రా యోజన అయితే ఉంటుందని, మహిళలకు స్వయం ఉపాధికి వ్యాపారాలకు ఇరవై లక్షల వరకు రుణాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ విశ్వకర్మ యోజన కొత్త పథకం ద్వారా చేతి వృత్తిదారులకు నైపుణ్య శిక్షణ ఇచ్చి పూచీకత్తు లేని రుణాలు ఇచ్చి మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తామన్నారు. విద్యుత్ బిల్లులు తగ్గించేందుకు సూర్యఘర్ పథకం తీసుకొస్తామన్నారు. మధ్యతరగతి వారికి సొంతింటి కల నెరవేరుస్తామని చెప్పారు. ఇక మనకి ఈ పథకాలు ఎలా ఉంటే ఇక మనకి జగన్ గారి పథకాలు కూడా మనం చూసుకోవచ్చు. మనకి ycp కి సంబంధించి పథకాలు చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి కొనసాగింపు కొనసాగింపు ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇంకా మిగిలిన ఉద్యోగాలు ఏమైనా ఉంటే భర్తీ చేయడం ఉంటుంది. విద్యకు సంబంధించి మొత్తం ఇప్పటికే అంతా కూడా పూర్తిగా మార్పులు అయితే చేశారు, అవి అయితే కొనసాగింపు ఉంటుంది. వైద్యంకి సంబంధించి సో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఇంటింటికి వైద్య ప్రచారం అయితే ఉంటుంది. ఇక్కడ నేరుగా నగదు బదిలీ అయితే ఉంటుందన్నమాట. దాదాపు ఇప్పటి వరకు కొనసాగిన పథకాల్లో ఎంత అయితే లాభం చేకూరిందో ఆ పథకాలు అయితే కొనసాగుతాయి. పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే పెన్షన్లు అయితే ఒకటో తేదీన ఇంటి వద్దకు తీసుకురావడం జరుగుతుంది. సామాజిక న్యాయం కింద చూసుకున్నట్లయితే పార్టీ పదవుల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు న్యాయం అయితే చేయడం జరుగుతుంది. మహిళా సాధికారత కోసం చేయూత, ఆసరా, అదే చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, అమ్మఒడి పథకాలు అయితే కొనసాగించడం జరుగుతుంది. ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇళ్ల స్థలాలు ఇచ్చిన వారికి ఇళ్ల నిర్మాణాలు, మిగిలిన ఇళ్ల నిర్మాణాలు కూడా చేయడం జరుగుతుంది. పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు అయితే పూర్తి చేయడం జరుగుతుంది అనమాట. ఇక పదిహేడు మెడికల్ కాలేజీలో కూడా అన్నీ కూడా పూర్తి చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ycp manifesto. సో దీన్ని బట్టి ఎవరిది బాగుంది, ఏంటి, ఎవరు ఎలా ఇవ్వగలుగుతారు అనేది ఆలోచించుకోండి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అంటే రెండు పార్టీలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.